శ్రీ కాళికాదేవి జ్యోతిష్యాలయం దూరంలో వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును భార్యాభర్తల సమస్యలు ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు డబ్బు సమస్యలు వ్యాపార సమస్యలు ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును ఫోన్ ద్వారా సంప్రదించండి నైన్ వన్ ఫైవ్ జీరో నైన్ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్ అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి స్వాగతం మేష రాశి వారి జాతకులు మీ ప్రియమైన వారి నుంచి ఒక వార్త అందుతుంది ఏమిటి ఆ వార్త ఏం జరగబోతుంది తెలియాలనుకుంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము ఈ రాశి వారికి సంబంధించి పూర్తిగా అన్ని విషయాలు కూడా వివరంగా అయితే తెలుసుకుందాము ఈ వారి జాతకుల గురించి చెప్పుకోవాలి మంచి మనస్సు వీరి మాటల్లో చేతల్లో కనిపిస్తూ ఉంటుంది అలానే కోపం రాదా అంటే కోపం వస్తే మామూలు మనుషులు కాదండి కోపం రాకుండానే ఉండాలి వచ్చిందంటే ఏం మాట్లాడతారు ఏం చేస్తారు ఎంతకు తెగిస్తారు అనేది మన ఆలోచనలకు కూడా అస్సలు అంతుపట్టదు కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైన పాత స్నేహాలు బంధుత్వాలను విడిచిపెట్టరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం యత్నిస్తూనే ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఎదురవుతుంటాయి కార్యరంగంలో దూకుడుగా ఉంటారు అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికం ఏదైనా సాధించాలని పట్టుదల కలిగి ఉంటారు ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున వీరి యొక్క దీన ఫలాల ప్రకారం ఇలాగే జరగబోతుంది ప్రియమైన వారి నుంచి గుడ్ న్యూస్ వింటారు కుటుంబ సభ్యులు కావచ్చు ప్రాణమిత్రులు కావచ్చు పనిచేసే చోట మీతో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు కావచ్చు ఒక శుభవార్త అందుకుంటారు కెరియర్ కు సంబంధించింది కానీ ఆదాయ మార్గానికి సంబంధించింది కానీ ఒక వార్తను వినబోతున్నారు ఒక రకంగా చెప్పాలంటే ఒక అవకాశం ముందుకు రాబోతుంది ఈ రాశి వారికి ప్రియమైన వ్యక్తుల నుంచి మీకు ఈ రోజున ఒక మంచి అవకాశం ఒక గుడ్ న్యూస్ రూపంలో రాబోతుంది మిగిలిన అంశాలు మిశ్రమంగానే ఉన్నాయండి ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం చాలా కాలంగా ఈ రాశి జాతకులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే గనుక మీ ముందులకు ఒక ఆదాయ మార్గం వస్తుంది లేనిపోని తలనొప్పులు ఎదుర్కొనే అవకాశం ఉంది జాగ్రత్త ఒకరికి సహాయం చేయాలి అనే ఉద్దేశ్యంతో మీరు సహాయం చేసి ఒక ఆరోపణను ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మేషరాశి వారు తీసుకోవాలి ముఖ్యంగా ఎవరికైనా సహాయం చేసే ముందు అది మీ మెడకు చుట్టుకోకుండా జాగ్రత్త పడండి ఈ రాశికి చెందిన స్త్రీలు మీరు పనిచేసే చోట ఒక వ్యక్తి రీత్యా మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశం ఈ రోజునే కనిపిస్తుంది జాగ్రత్త పడండి లేనిపోని ఆరోపణలు మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు పని విషయంలో మీరు చేసే చిన్న పొరపాటు కారణంగా లేనిపోని తలనొప్పులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ రాశికి చెందిన పురుషులకు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల మాత్రం జాగ్రత్త ఈ రాశికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది ఏదైనా వర్క్ ని కంప్లీట్ చేసుకోవాలని చాలా కాలంగా అనుకుంటున్నారు కానీ అది పెండింగ్ లో పెట్టుకుంటున్నారు అటువంటి వర్క్ని ఈ రోజు కంప్లీట్ చేయగలుగుతారు ఏదైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకు ఫలితాలు అనుకూలంగా రాబోతున్నాయని చెప్పొచ్చు ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు బాధపడుతున్నారు మీకు బయటపడే ఒక మార్గమైతే ఈ రోజే తెలియబోతుందని చెప్పుకోవాలి చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి పార్టీల చుట్టూ తిరుగుతూ మీరు పార్టీకి సేవలు చేస్తూ గుర్తింపు లేదని బాధపడుతూ ఉంటే చక్కటి గుర్తింపు పొందుకుంటారు ఊహించని ఒక సంఘటన ద్వారా మీరు చేసిన ఒక పని కారణంగా మీకు పార్టీలో అందరి నుంచి ప్రశంసలు దక్కబోతున్నాయి చక్కటి గుర్తింపు పొందుకోబోతున్నారు గృహిణులకు మాత్రం మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలు అయిన ఒక స్త్రీతో చాలా పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించొద్దు ఒకరి గురించి మరొకరి దగ్గర మాట్లాడడం ద్వారా ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఈ రాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి అలాగే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటున్నారు ఆ పనిని మొదలుపెట్టి కంప్లీట్ చేయాలనుకుంటున్నారు కానీ ఆ పనిని కొంతమంది వ్యక్తులు మొదలు పెట్టలేకపోతున్నారు మరికొంతమంది ఇదివరకే మొదలు పెట్టారు కంప్లీట్ చేయలేకపోతున్నారు అటువంటి పని మొదలు పెట్టి కంప్లీట్ చేసే అవకాశం ఉంది అలాగే ఈ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారపరమైన అంశాల విషయంలో ఒక ముఖ్య నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు ఈ నిర్ణయం వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు చేయబోతుంది వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మీ యొక్క వ్యాపారాన్ని మలచుకోబోతున్నారు ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా నూతన వ్యాపార పెట్టుబడుల గురించి యోచన చేస్తున్నారు డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు ఈ రోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు డబ్బు సమకూరుతుంది అతి త్వరలో వ్యాపారాన్ని మొదలు పెట్టబోతున్నారు భాగస్వామ్యులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్త పాటించండి భాగస్వామ్యులను ఎంపిక చేసుకునే విషయంలో తొందరపాటు తనంతో నిర్ణయాలు తీసుకోవడం అస్సలు మేలు చేయదు నమ్మకం లేని వ్యక్తులను ఎంపిక చేసుకోవడం రీత్యా భవిష్యత్తులో లేనిపోని సమస్యలు తలకెత్తుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ అంశంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్యకాలంలో కాలంలో యత్నిస్తున్నారో రిజల్ట్స్ కోసం చూస్తున్నారు వారికి రిజల్ట్ అనుకూలంగా వస్తుంది విదేశాలకు మీరు వెళ్లడానికి మార్గం సుగమమవుతుంది ఖచ్చితంగా అందుకు సంబంధించి అప్డేట్ న్యూస్ ని ఈ రోజే రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది చాలా కాలంగా ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నారు ఆ పని వల్ల ఫలితం దక్కడం లేదని బాధపడుతున్నారు ఈ రోజున ఫలితం అనుకూలంగా రాబోతుందని చెప్పొచ్చు ఉద్యోగస్తులకు మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా రోజులుగా ఎదుర్కొంటున్నా ఒక సమస్యకు పరిష్కారం లభించబోతుంది ఈ రోజున పై అధికారుల ప్రశంసలు దక్కబోతున్నాయి తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం జాగ్రత్త పడండి పని విషయంలో తొందరపాటు తనం పనికిరాదు లేనిపోని సమస్యలు తలెత్తుకుంటాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలకంగా కాస్త నీరసం తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశముంది కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది ఈ రాశి వారు చాలా రోజులుగా వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఆ యొక్క నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అనే లో ఉన్నారు ఆ కన్ఫ్యూజన్ నుండి బయటపడే గైడెన్స్ అయితే ఒక వ్యక్తి నుంచి చక్కగా లభించబోతుంది ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరిన వ్యక్తులకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతోంది ఈ యొక్క పరిచయం భవిష్యత్తుకు దారితీస్తుంది చక్కటి ప్రణాళిక కలుగుతుంది అనుకూల ప్రతికూల మిశ్రమమే ఈ రోజుగా ఉంటుంది ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం ఈ రాశివారు నిత్యం శివారాధన చేస్తారు